ఏంటి రోజు తొమ్మిది తొంగి చూస్తా ఏంటి తొంగి చూస్తున్నాం కొట్టకండి చూడండి ఇఫ్ యూ లైక్ ఇట్ హండ్రెడ్ రూపీస్ వంద రూపాయలు ఇది అంటే కొంచెం అటుటిగా ఎంతటిగా వంద 500 తీసుకో బాగా వేసినందుకా రే బాగా వేయనందు అదేంటి సార్ నిలడం దొంగని హ యోమెంటి చోర్ చో మళ్ళీ ఎప్పుడైనా బొమ్మ కేడనికి ట్రై చేసావా కోటి రూపాయల దగ్గర క్యాష్ పోయింది సార్ ఎంతమంది వచ్చారు ఒకటే సార్ రెడ్ బైక్ మీద పారిపోయాడు అది కూడా ఇంపార్టెంట్ రేసింగ్ బైక్ ఈ రేసింగ్ చేసే వాళ్ళంతా ఎక్కడ దొరుకుతారు బైకర్స్ క్లబ్ సార్ For a moment, please, that I'm immensely happy to be with you. And second thing is that I feel proud to announce the seventh anniversary of our club on the next coming Saturday. Yeah. నాకు విషయం అర్థమైపోయింది ఎంతకాలం ఈ టాటూలు గీటూలు వేసుకుంటూ సంపాదిస్తాం దీనికంటే దొంగతనం చేయడం బెటర్ ఏ డబ్బున్నా చూడం ఏ చూసుకోవడం దొంగతనం ఈజీ క్వాలిటీ అన్నిటికన్నా ఈజీ దొంగతనం చెప్పనా ఏటిఎం మిషన్ ఐదు నిమిషాల్లో లేపేయచ్చు లింగు లింగు అంటూ ఒకటి కాపరా ఉంటాడు అన్ని గిఫ్ట్ అంతే పోలీసులు పట్టుకుంటే అబ్బో పోలీసులు కానీ గుట్టే కాదు

సార్ ఈ టేబుల్ వారిదే సార్ ప్లీజ్ సార్ ఒక్కసారి కూర్చుంటే అంతే ట్రై నా టేబుల్ అక్కడ రా సార్ జస్ట్ మినిట్ సార్ సార్ నేను మీకు వేరే టేబుల్ అరేంజ్ చేస్తాను ప్లీజ్ సార్ క్లబ్ క్లబ్ తగ్గిలిపోతే ఈ టేబుల్ ఎవరి దరా సార్ మీదే సార్ వెళ్ళి మీ ఓనర్ ని పిల్లలు ఓకే సార్ వాడికి చేత కాకపోతే నేను చూసుకుంటాను పో మామ ప్లీజ్ మామా మమ్మ ప్లీజ్ మమ్మ ఐ క్లామిడి మమ్మ ఐ క్లామిడి అసలు ఇక్కడ టేబుల్ సిస్టం లేదు ఏ ఇలా రండి అసలు నుంచి మొత్తం టేబుల్స్ తీసేయండి అసలు ఇక్కడ పెట్టదంటే ఎవరు పెడుతున్నారు తెలీదు నో ప్రాబ్లమ్స్ నో ఓకే మీరేంటిలా ఈ బిజినెస్ మందేవర్ది మా ఫ్రెండ్ది చిన్న రిపేర్ ఉంటే తీసుకొచ్చా ఏ సీను రిపేర్ దగ్గర ఉండి చేయించు బిల్లు తీసుకోద్దా ఓహో చాలా చాలా థ్యాంక్స్ అండి అయితే గ్యారేజ్ మనదే అనమాట అవును హాస్పిటల్లో ఏ కార్కి రిపేర్ వచ్చినా ఫ్రీగా చేయించుకోండి ఓకేనా వావ్ డూ యు వాంట్ సం సాఫ్ట్ డ్రింక్స్ కాఫీ టీ గుడ్ వన్ కండిషన్ ఫ్రమ్ టుడే ఆన్వర్డ్స్ మిస్ స్టాఫ్ అందరికీ మా హాస్పిటల్ లో ట్రీట్మెంట్ ఫ్రీ ఓకే థాంక్యూ అయితే నాకు ఎక్కడెక్కడికి వచ్చినా మీరే వచ్చి ట్రీట్ చేయాలి ఓకే ష్యూర్ అయితే త్వరలోనే నా ప్రాబ్లం వస్తుంది సూపర్ హాయ్ గాయ్ ఎవరు నువ్వు క్యాషియర్ ఎక్కడ ఇక్కడ క్యాషియర్ ఎందుకుంటాడు మన రెండు లక్షలు ఎవరు ఇస్తారు రెండు లక్షలు ఏంటి ఏటీఎం చోరి దొంగ ఎవడో తెలిస్తే రెండు లక్షలు ఇస్తాను పేపర్లు ఆడిందుకు ఇచ్చారు ఆ రెండు లక్షలు ఇస్తే వెళ్ళిపోతా హలో నువ్వే నా దొంగని చూసింది అయ్యా ఏంటి ఇలా ఉన్నావు ఏ ఇలా డబ్ల్యూ డబ్ల్యూరా ఎక్కడ చూసాం ప్యాట్నీ సెంటర్ ప్యాట్నీ సెంటర్ దొంగతనం జరిగింది ప్యారాడైస్ సెంటర్లో ప్యాట్నీ నుంచి ప్యారాడైస్కి వచ్చాడు వాడే దొంగని నీకు ఇలా తెలుసు ఆడే చెప్పాడు దొంగని వాడి గురించి వాడే చెప్పుకుంటాడా ఒక్కొక్క ముఖం చూస్తే ఒకలా అనిపిస్తుంది ముఖం చూస్తే చేపబుద్దదు అదే నా ముఖం చూస్తే చెప్పేసుకోవాలని అనిపిస్తుంటుంది ఏం చేస్తుంటావు ఆర్టిస్ట్ అండి రోడ్ మీద వాడి యా ఏది చింపిసానండి మళ్ళీ ఇస్తావా రెండు లక్షలు ఇస్తారా

ఫిల్మ్ చిరంజీవి బొమ్మ కదా అందరి వాడు చాలా సార్లు ఆయన బొమ్మ గీసి గీసి అలవాటు అయిపోయి పొరపాటు గీసాను సార్ వేస్తాను కానీ పర్ఫెక్ట్ గా వస్తుందని నమ్మకం లేదు వచ్చి గీస్తాను సార్ కానీ ఆయన నేను చూసాను సార్ సర్లేనే వదిలేస్తున్నా ఎక్కడ అడ్రస్ ఇచ్చి వెళ్ళు ఓకే మేడం మీరు అర్జెంట్ గా ఇంటికి రావాలి అన్నకి బ్యాక్ పెయిన్ వచ్చింది అలాగా నేను ఫైవ్ మినిట్స్ వస్తున్నాను మీరు అడిగి ఉండండి ఏమైంది బ్యాక్ పెయిన్ వెనకాల నరం ఎక్కడ లాక్ అయిపోయి ఉంటది ఏం చేస్తారైనా ఏం చెయ్యకే చెయ్యాల్సిన వయసులో చేయకపోతే ఇలాగ ఎక్కడ పట్టేస్తుంది ఇల్లు చాలా బాగుంది అక్కడ నడుము బాగలేదండి సారీ సారీ

నెక్ దగ్గర కొన్ని నర్వ్స్ ఉంటాయి అక్కడ ట్రై చేద్దాం ఏముండో ఉంటాయి ని ఎప్పుడు చెప్పండి ఓకే ఇక్కడ ఇక్కడ ఎప్పుడు ఏంటి మీరు మెడిసిన్ చేసారా అప్పుడు మా సిలబస్ వేరు మేకెం చెప్పారు మాకు చెప్పిన ప్రజ పాయింట్స్ అన్నీ వేరే ఏంటివి నేర్పేమంటావా ఆ ఇక్కడ నొక్కితే ఎక్కడ ఆన్ అవుతుంది అఖిల్ బంగారు ఇదేదో ఆడ స్టెటిస్కోప్ లా ఉందే అవును అప్పుడెప్పుడో సార్ లవ్ లో పడ్డాడు ఆ అమ్మాయి ఈ అమ్మాయి ఒకటేనా కొంప తీసి వేరే వేరేనా అబ్బే ఒకటే మరి ఇలా బెడ్రూమ్ లోకి సిరెంజులు థర్మామీటర్లు స్టెటిస్కోప్ లు వస్తే నేను ఎంటర్ అవ్వక తప్పదు ఒక పని నాన్న ఇంతవరకు ఏం జరిగిందో మొత్తం కథ కథంతా చెప్పేసే ఓకే కెన్ ఐ స్టార్ట్ మైండ్ ఫ్రెష్ గా ఉందా

ఒక చెయ్య వేస్తే రజనీకాంత్ ఇంకా బాగా కనిపించేవాడు కదా బ్యూటిఫుల్ ఐడియా సినిమా యాక్టర్ల బొమ్మలు గీస్తావరా వాళ్ళు మరి పాపులర్ అయిపో పాపులర్ అయితే గీసిస్తావా ఇట్లా సార్ నేను డిస్టర్బ్ అయిపోయింది సార్ నా రైట్ సైడ్ లో ఉండకూడదంటే ఆ బాడీ బిల్డర్ నన్నే చూస్తూ గోకుంటూ నుంచున్నాడు అందుకే డిస్టర్బ్ దొంగ దొరక్క నాకు మెంటల్ వస్తుంది ప్రతి నెల గవర్నమెంట్ దగ్గర నుంచి సాలరీ తీసుకోవాలంటే నాకు సిగ్గిస్తుంది ఇంటికెళ్ళి అన్నం తింటుంటే కడుపు రగిలిపోతుంది అండర్స్టాండ్ యువర్ కండిషన్ బట్ యాజ్ అన్ ఆర్టిస్ట్ నాకు కొంచెం ఫ్రీడమ్ కావాలి కొంచెం టైం ఇస్తే ఐ కెన్ డ్రా బెటర్ ఇదిగో బాబు గారు జెనిఫర్ లోపేస్ ఆ అమ్మాయి బియా గంటసాలు గారు ఎక్కడ కనపడరే ఆయన మూలున్నారని వీళ్ళు నేను వచ్చా అని చెప్పు అంత సాగుద్దు కానీ గర్వీళ్ళు పాటలు ఉన్నాయా లేవండి కీలపాటి దగ్గర లేదండి ఈ షాప్ కట్టడానికి ఎంత అయింది చాలా అయిందండి చాలా మంది ఉంటారు చాలా మంది ఉన్నారు రోజుకి సీడీలు క్యాసెట్లు ఎన్ని అమ్ముతారు ఏంటి నసగాలు రాకపోతే ఎక్కువ అమ్ముతాం అదే నాన్న అన్న సరే నువ్వు వెళ్ళు నమస్తే అన్నయ్య గారు కాదండి అఖిల్ మదర్ని వెరీ గుడ్

ఆయనకి బ్యాక్ పెయిన్ ఏదో వస్తే ఓ అవునులేమ్మా ఈ మధ్యవాడికి కొంచెం బ్యాక్ పెయిన్లు ఆ పెయిన్లు అయ్యాయిలే మళ్ళీ ఇంటికి వస్తావు ఏమండి చెప్తే ఏ గుడికో బజార్కో పోదామని అబ్బే లేదండి ఈసారి మీరు ఉన్నప్పుడే వస్తాను

నువ్వు ఇందాక అమ్మాయి నడిపించావే అమ్మాయికి నేనే నాకు కాదు కదా నీకు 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 మీ అందరికి నేనే ఆహా ఇప్పుడు నాకు నువ్వు వీటిని కొడుతున్నావంటే వీడు నా ఫ్రెండ్ నా ఫ్రెండ్ ఎందుకు రాడుతున్నా రావుడిద డిపార్ట్మెంటా నేను అడిగిన దానికి సమాధానం చెప్పా వాడు నా గర్ల్ ఫ్రెండ్ ఏడిపించాడు అందుకొని వాడిని కాదు ఇప్పుడు వీడిని కొట్టాలను ఎంతమందిని కొడతావా మీ వీంట్లో లేడీస్ ఉన్నారా ఎప్పుడైనా ఎవరైనా ఏడిపించారా ఏం రాసా ఏంటరా ఇది ఇవలంటి రాక్షసుడియా నువ్వేంటి కొద్దిగా ఎక్కువగా మాట్లాడుతున్నావు డిపార్ట్మెంట్ అని తెలుసు కూడా అన్నయ్య గారు బాగున్నారా ఫస్ట్ క్లాస్ గా చెప్పండి శ్రవణ మాసం వచ్చింది కదా దీని బట్టి నీకు ఏమర్థమైందో చెప్పు నాకున్నది ఒక్క ఒక కొడుకు వాడికి పెళ్లి చేసేస్తే కృష్ణ రామ అనుకుంటూ ఏ యూరప్ వెళ్ళిపోదాం అనుకుంటున్నా మీ అమ్మాయి మా అబ్బాయి ఒకరినొకరు ఇష్టపడుతున్నారు అవును మీ అమ్మాయిని మా అబ్బాయికి ఇవ్వడానికి కట్నం ఎంత చెప్పండి అబ్బాయి చిచ్చి చి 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 పైసా కట్టనవ్వర్లేదమ్మా మీ అబ్బాయి మా ఇంట్లో అడుగుపెడితే చాలు దగ్గరలో నిశ్చితారు దానికి ముహూర్తాలు ఎప్పుడున్నాయి చెప్పండి పద్దెనిమిదవ తర్వాత తొమ్మిది గంటల రెండు నిమిషాలకి దివ్యమైన ముహూర్తం ఉంది ఆ ముహూర్తానికి మీరు ఇవ్వకపోతే నేను ఇస్తాను తాంబలం ఓకేనా అమ్మా చెప్పండి అన్నయ్య నాకు తోడబుట్టిన చెల్లెళ్ళు ఇద్దరు ఉన్నారు బతికి చెడ్డయ్య నైన్ ఏనాడు వాళ్ళ ఇంటికి పిలిచి నాకు కప్పు కాఫీ ఇవ్వకపోగా నీచంగా చూశారు నా కూతురు కోసం నేను ఒక్క పైసా కూడా దాచలేకపోయాను నన్ను క్షమించమ్మా అన్నయ్య వాళ్ళిద్దరు బాగుంటే అంతకన్నా కావాల్సిందే ఉంది నీ మంచితనం చూసి నా మనసులో మాట చెప్పేసాను ఉంటానమ్మా సరే చెప్పండి మా అమ్మాయికి సంబంధం కుదిరింది ఎప్పుడు

కావలసినప్పుడు అడిగి తీసుకుంటా మీకు ఇబ్బందిగా ఉందిగా నాకు తెలుసురా నేను అప్పుడు పాలైపోయానని ఈ షెడ్ ఎప్పుడు మూసేస్తానో నాకే తెలియదు కానీ షెడ్ ఉన్నంతకాలం నా తర తాకటి పెట్టాన మీ జీతాలు మీకు ఇస్తాను మీకు ఇష్టం నాకు వద్దురా మీరు బాగుండాలి ఉంచు ఒక్క మాటైనా చెప్పలేదేమ్మా ఫోన్ చేసి మీ పెళ్లి గురించే మాట్లాడారు ఇప్పుడు తోడబుట్టకపోయినా అంతకన్నా ఎక్కువ నన్ను చదివించింది మా ఫ్యామిలీకి అండ ఆయనే అక్కడే ఉంటున్నాను ఆర్టిస్ట్ చెప్పకూడదు సార్ యూ షుడ్ నాట్ కిల్ ఆర్టిస్ట్ నా టైం గర్మ గాలి ఏలు తోర నీసంకల్లా కలిసి వస్తుంది లేకపోతే మొదటి రోజు చిరంజీవి బొమ్మ వేస్తున్నప్పుడే చెప్పేసి

జాగ్రత్త చూడు మళ్ళీ వెంకటేశ్ గీసవంటే అయిపోయావే బాలకృష్ణ గాని పవన్ కళ్యాణ్ గాని ఎన్టీఆర్ గాని మహేష్ గాని వాడేవాడు ఎవరు సార్ మొన్న టీవీలో చూసామే డాన్స్ చేశాడు వాడేవాడు రవితేజాడుగా ఇలా ఎవడి బొమ్మైనా వేసావో పెన్సిల్ తో గొంతులు పొడుస్తున్నా

నా బొమ్మ చెప్పరా అంటే నేను దొంగతనం చేశానా దొంగతనం చెప్పు అంటే సార్ మీరు నా ఇతరుడు కూర్చొని మొదలు పట్టుకొని చూడు బాగగి గీ అందరు కదా సార్ అందుకే ఆ టెన్షన్ లో మీ ముఖం వచ్చేసింది సార్ వేసావు కదా నా బొమ్మ వేసావు మరి దొంగడి బొమ్మని ఎందుకు ఇయల పోతున్నావ్ హలో మే స్పీక్ టు మై सेक्सी డాక్టర్ అఖిల్ చెప్పండి నిన్నటి నుంచి నాకు ఒంట్లో బాగాలేదు చా సింప్టమ్స్ అలా ఉన్నాయా చెప్పారా రాత్రంతా నో స్లీప్ వళ్ళంతా హాట్ హాట్ గా ఉంది నరాల్లో బ్లడ్ జమ్ జమ్ మందిరుతుంది అబ్బో ఇంకా ఏంట ఈరోజు హాస్పిటల్కి వెళ్ళేదా వీక్లి హలో తిమ్మిరి తిమ్మిరిగా ఉంది రాంగ్ నెంబర్ నేయా ఏం లేదు ఈరోజు ఈవినింగ్ వెళ్తున్నాను హలో ఇక్కడ పేషెంట్ పరిస్థితి ఏం బాగాలేదు హీ నీడ్స్ అ డాక్టర్ డాక్టర్ వస్తే గాని ఏదైనా చేస్తే గాని సెట్ అయ్యేదట్లేదు అవును ఫోన్ కట్ చేస్తామేంటి మీకు జబ్బు బాగా ముదిరింది నేను హాస్పిటల్ కి వచ్చాక చూస్తాను బాయ్ నేను నైట్ రావడం లేట్ అవుతుంది బోన్ చేసి పడుకో వెయిట్ చేయొద్దు అలాగే అన్నయ్య ఏంటన్నయ్య అతనంటే నీకు బాగా ఇష్టమా లవ్ చేస్తున్నావు ఒకసారి నాన్న చెప్పాడు నీకు పెళ్లి అయిందని ఇతర ఒకసారి అతన్ని నాకు పరిచయం చేయ పెళ్లి ఏర్పాటు చేయాలి ఎల్లుండి ఫ్రెండ్షిప్ డే అతన్ని కలవడానికి వెళ్తున్నాను నువ్వు వస్తే అతని పరిచయం చేస్తాను ఏంటి అరుస్తున్నావు రే ముగుడా ఇక్కడ మా అన్నయ్య ఉన్నాడు అర్థం చేసుకోకుండా ఓ రింగ్ మీద రింగ్ ఇస్తావేంటి వాడేవాడు రూమ్ లో రావడానికి వాడుకోసారి ఫోన్ ఎవరింగ్కున్నావు మా అన్నయ్య అబ్బో మీరిద్దరు ఒకేసారి కలిసి పుట్టినట్టు మాట్లాడుతున్నావు చెప్పేది విను